బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు పలాన్ని మంచి చేసేప్పుడు చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు అవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కదవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైన్ మీరే మీరు అని చెప్పి సందర్భంగా పోతాం ఇచ్చిన బాటం తప్పితో ఓటు మీ యుద్దాన్ని చెప్పినట్టు ఉన్న రచగట చెప్పినబాటం గుర చెప్పినట్టు చేసిన మా రాచన్నా కొడుకు రచగను

ఎనే దుర్గ కొడు తున్న కొడు వేసుకుంటారు రా